నిర్గమకాండం పదిహేనో అధ్యాయం పదకొండవ వాక్యంలో, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజనీయుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు అని వాక్య భాగంలో రాయబడింది. ఆయన వంటి పరిశుద్ధమైన దేవుడు మరి ఎవరూ లేరు. ఆయన పూజ నొందదగిన వాడు, మహనీయుడు, స్తుతి నొందదగిన వాడు, స్తుతికి యోగ్యుడు ఆయనే. మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదహారో అధ్యాయం ఇరవై ఐదో వాక్యంలో చూసినట్లయితే, యెహోవా మహాఘనత వహించినవాడు, ఆయన బహుగా స్తుతి నొందదగినవాడు, సమస్త దేవతల కంటే ఆయన పూజనీయుడు అని రాయబడింది. అదేవిధంగా మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఐదో వాక్యంలో చూసినట్లయితే, నాలుగు వేల మంది ద్వారపాలకులుగా నియమింపబడిరి, మరి నాలుగు వేల మంది స్తుతి చేయు నిమిత్తమై దావీదు చేయించిన వాయిద్య విశేషములతో యెహోవాను స్తుతించువారుగా నియమింపబడిరి. దావీదు రాజుగా ఉన్నప్పుడు నాలుగు వేల మంది దేవుని మందిరములో ఆరాధించటానికి నియమించాడు. వారు వంతుల చొప్పున దేవుని స్తుతించి ఆరాధిస్తుండేవారు. ప్రతిరోజు కూడా మానక, ప్రతిరోజు కూడా ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు కూడా దేవుని మందిరములో ఆరాధనలు జరుగుతూ ఉండేవి. దావీదు మరి ముఖ్యంగా దేవుని స్తుతించి ఆరాధించడంలో ఆయన చాలా శ్రద్ధ కలిగి ఉన్నాడు. దేవుడు అంటే అతనికి ప్రీతి ఎక్కువ. అతని జీవితంలో చేసిన మేలులను బట్టి, అతని జీవితంలో కలగజేసిన విజయాలను బట్టి దేవుణ్ణి ఎక్కువగా స్తుతించేవాడు. దేవుని స్తుతిస్తున్న ఈ యొక్క స్తుతి ఆరాధకునికి అనేకమైన జయములు కలిగాయి. యెహెజ్కేలు గ్రంథం నలభై ఆరో అధ్యాయం మూడో వాక్యం చూసినట్లయితే, విశ్రాంతి దినములలోనూ అమావాస్యలలోనూ దేశ జనులు ఆ తలుపు దగ్గర నిలవబడి యెహోవాకు ఆరాధన చేయవలెను. ఏ తలుపు దగ్గర? పరిశుద్ధమైన దేవుని యొక్క గుమ్మం దగ్గర ప్రజలు నిలబడి ఆరాధిస్తూ ఉండాలి. ఇలా ఆరాధిస్తూ పాటలు పాడుతూ కీర్తిస్తూ ఉన్నప్పుడు దేవుని నామానికి మహిమ కలుగుతూ ఉంటుంది, ప్రజల జీవితాల్లో జయం కలుగుతూ ఉంటుంది. రెండో దినవృత్తాంతముల గ్రంథం ఇరవయో అధ్యాయం ఇరవై రెండో వాక్యంలో మనం చూసినట్లయితే, వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదావారి మీదకి వచ్చిన అమోరీల మీదను మోయాబీల మీదను శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్లను పెట్టెను గనక వారు హతులైరి. యుద్ధము చేయవసరం లేదు, దేవుని స్తుతిస్తే చాలు, శత్రువులు అణిగిపోతారు.